చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఘనమైన దేవ, గొప్ప దేవ, రాజుల రాజా, ప్రభువుల ప్రభ, మీకు వందనాలు. ఈ రీతిగా ప్రభ, ఈ నూతనమైనటువంటి దినములో, ఈ ఉదయకాల సమయములో తండ్రి, ఈ రీతిగా ముందుగా ప్రభ నీ పాదాలు పట్టుకోవటానికి మీరు కృప చూపినందుకు మీకు వందనాలు. దయగలిగిన మా యేసయ్య, కృప కలిగిన మా తండ్రి, గడిచిన కాలమంతా తండ్రి నీ రేఖల చాటును మమ్మల్ని కాచి కాపాడి ఉన్నారు, మీకు వందనాలు. ఈ నూతనమైనటువంటి దినములో నీకు మమ్మల్ని నడిపించినందుకు మీకు వందనాలు. ఈ దినమంతా మీ కాపుదల దయచేయండి. ఈ దినమంతా మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. ఈ దినమంతా మీ చిత్త ప్రకారం మమ్మల్ని నడిపించమని ఇదిగా ప్రభువా, ముందుగా ఈ యొక్క నూతనమైన దినములో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి కృప చూపమని మా ప్రభును రక్షకుడు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా ఒక పాటను పాడుకొని ప్రభువుని మహింపరుద్దాం.
ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుండి 451వ పాట సర్వచిత్తంబు నీదేనయ్యా అనే పాటను పాడుకొని ప్రభువును మహింపరుచుకుందాం. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా. సర్వేశ్వరా రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. ప్రభు సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటి నీ సన్నిధి. ప్రభు సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటి నీ సన్నిధి. పరికింపు నన్ని దివసంబున, పరిశుభ్రమైన హిమము కన్నా పరిశుద్ధుం చేసి పాలింపుమా.
పాపంబు బోవ నన్ను కడుగుమా. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమారివే. నీ చిత్తమే సిద్ధించు ప్రభు, నిన్నే ప్రార్థింతు నా రక్షక. నీ చిత్తమే సిద్ధించు ప్రభు, నిన్నే ప్రార్థింతు నా రక్షక. నీ చమౌగాయముల చేతను నిత్యంబు కృంగి అలసియుండ, నిజమైన సర్వశక్తుండవే. నీ చేత బట్టి నన్ను రక్షింపుమా. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమారివే. ఆత్మస్వరూప నీ చిత్తమే అనిశంబు చెల్లు ఇహ పరమున. ఆత్మస్వరూప నీ చిత్తమే అనిశంబు చెల్లు ఇహ పరమున. అధికంబుగా నన్ని ఆత్మతో ఆవరింపు నా రక్షక. అందరూ నాలో క్రీస్తుని చూడా, ఆత్మతో నన్ను నింపుము దేవా. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమారివే. సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా. సర్వేశ్వరా నే రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమారివే.
మంచిది, సంతోషము. దేవుని యొక్క లేఖన భాగమును మరి ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా ప్రార్థన చేసేటువంటి విధానం గురించి నేర్చుకుందాం. ఎందుకంటే ఈ యొక్క జీవితంలో ముఖ్యముగా ప్రభువుతో గడుపుట అనగా ప్రార్థన చేయుట. మన యొక్క జీవితాలు ప్రశాంతముగా ఉండాలి అన్నా, మన యొక్క జీవితాలు ఆశీర్వదించబడాలి అన్నా ముఖ్యముగా ఉండవలసినది మన యొక్క జీవితంలో ప్రార్థన అనేటువంటిది చాలా విలువైనటువంటిది. ఈ యొక్క ప్రార్థన అనేటువంటిది మరి ఏ రీతిగా చేయాలి, ప్రార్థన చేయనప్పుడు మన ప్రార్థనలో ఎటువంటి అంశాలు ఉండాలి అనేటువంటి దానిని గురించి మన నేటి దినాన స్పష్టంగా నేర్చుకుందాం. మన యొక్క ప్రార్థనలో ఉండవలసినటువంటి ముఖ్యమైనటువంటి 4 అంశములు ఉండాలి. మొట్టమొదటి అంశమును గనక చూసినట్లయితే, మనము ప్రార్థన చేయనప్పుడు ముందుగా మరి దేవుణ్ణి స్తుతించేటువంటి అనుభవం ఉండాలి. మన ప్రార్థనలో మొట్టమొదటి అనుభవం ఏంటి అంటే దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకంటే మనము నమ్మినటువంటి దేవుడు, మనము విశ్వసిస్తున్నటువంటి దేవుడు స్తుతులపై ఆసీనుడయ్యేటువంటి వాడు. ఎందుకంటే యెషయా గ్రంథంలో గనక మనము ఆలోచన చేసినట్లయితే అక్కడ కోటాను కోట్ల దేవదూతలు ఏం చేస్తున్నారు అంటే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆయనను స్తుతిస్తూ ఉన్నారు అంట. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మన యొక్క ప్రార్థనలో ఏమి ఉండాలి అంటే ముందుగా దేవుణ్ణి స్తుతించేటువంటి అనుభవం ఉండాలి. అనగా దేవుణ్ణి ఆరాధించేటువంటి అనుభవం ఉండాలి. చూడండి, స్తుతులపై ఆసీనుడు, నువ్వు స్తుతించాలి దేవుని, ప్రైజింగ్ గాడ్, దేవుణ్ణి స్తుతించుట చాలా విలువైనటువంటిది. రెండవ అంశము ఏమి ఉండాలి అంటే పాప క్షమాపణ అడగాలి. చూడండి, మన వ్యక్తిగత జీవితాల్లో అనుదినము కూడా ఏదొక విషయంలో పడిపోతూ ఉంటాం. ఎందుకంటే ఈ లోకములో ఈ శరీరంతో ఉన్నంత కాలము పాపము అనేటువంటిది మనలను విడిచిపెట్టదు. చూపు ద్వారానో, ఆలోచన ద్వారానో, తలంపు ద్వారానో ఏదో ఒక రూపంలో మన వ్యక్తిగత జీవితంలోనికి పాపం అనేటువంటిది వస్తూ ఉంటుంది. కాబట్టి మన ప్రార్థనలో ఏమి ఉండాలి అంటే పాప క్షమాపణ ఉండాలి. అందులో ముఖ్యంగా ఇతరులను మనం క్షమించి దేవుని క్షమాపణ అడగాలి. ఇతరులను క్షమించి మనమును పాప క్షమాపణ అడగాలి. మన ప్రార్థనలో ఉండవలసిన రెండో అంశం ఏంటి అంటే మన యొక్క పాప క్షమాపణ. ప్రభువా, ఈ దినాన నా చూపుతో ఏ రీతిగా నేను చూశాను తండ్రి, నా ఆలోచనతో నేను ఈ రీతిగా ఆలోచించానయ్యా, నా యొక్క శరీరము పాపకార్యము చేశాను తండ్రి, నన్ను మన్నించు అనేటువంటి పాప క్షమాపణ అనేటువంటిది మన యొక్క ప్రార్థనలో ఉండాలి. మూడోదిగా చూసినట్లయితే మన యొక్క అవసరతలను దేవునికి తెలియచేయాలి. అనగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకానుసారమైనటువంటి అవసరతలు కావచ్చు, ఆత్మీయపరమైనటువంటి అవసరతలు కావచ్చు, ఏమైనాను మన యొక్క అవసరతలను దేవునికి తెలియచేయాలి. ఎందుకంటే అడుగుడి మీకు ఇవ్వబడును. దేవుడు అంటున్నాడు కదా, అడగండి, నాకు స్పష్టముగా తెలియపరచండి. అంటే సాధారణంగా మనలో అనేక మంది ఆలోచన చేయొచ్చు, ఏంటి మన అవసరతలు దేవునికి తెలియదా, మనం అడగాల్సినటువంటి అవసరం ఏంటి అని మొండిగా వాదించవచ్చునేమో. కానీ దేవుడు అంటున్నాడు కదా, అడుగుడి మీకు ఇయ్యబడును, మీరు అడిగిన వాటన్నిటిని కూడా పొందుకున్నాము అని ఆలోచన చేయండి. ఏం చేయాలంటే మనము అడిగినటువంటి వాటిని మన యొక్క విశ్వాస జీవితంలో పొందుకున్నాము అని నమ్మాలి అంట. నమ్మినప్పుడు దేవుడు ఏదైతే మన అవసరతను అడిగి ఉన్నామో ఆ అవసరతలలో దేవుడు సహాయము చేయగలడు. చూడండి, మూడో అంశము ఏంటి అంటే అడిగేటువంటి విధానము, మన అవసరతలను దేవునికి తెలియపరిచేటువంటి విధానం ఉండాలి. ప్రతి విషయము కూడా స్పష్టముగా దేవునికి తెలియపరచాలి. స్పష్టత ఇక్కడ మనకు మిస్ అయ్యేటిది, ప్రార్థనలో ఏం మిస్ అవుతుందంటే స్పష్టత అనేటువంటిది ఉన్నది. మనం ఏమి అడుగుతున్నా మన అవసరతలు అనేటువంటివి సరి అయినటువంటి రీతిలో దేవునితో స్పష్టముగా మాట్లాడలేము. కానీ మన యొక్క వ్యక్తిగత జీవితంలో ఏకాంత ప్రార్థనలో ఉండవలసిన అంశం ఏంటంటే దేవునితో గడిపేటువంటి సమయంలో స్పష్టత ఉండాలి. అనగా నీ అవసరతను దేవునికి అర్థమయ్యేటువంటి రీతిలో, అనగా దేవునిని కూడా ఆలోచన చేయాలి. ఏంటంటే ఏకాంతముగా కూర్చున్నప్పుడు మనతో పాటుగా దేవుడు కూడా ఉన్నాడు కాబట్టి ఆయనకి స్పష్టంగా మనం విషయాన్ని తెలియపరచాలి అనేటువంటి విధానంలో ఆలోచన చేయాలి. అనగా మన ప్రార్థనలో మన అవసరతలు తెలియపరిచేటువంటి సమయంలో స్పష్టత అనేటువంటిది చాలా విలువైనటువంటిది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, మూడోదిగా మన అవసరతలు తెలియపరచుట. నాలుగో అంశముగా మనం ఆలోచన చేసినట్లయితే ఇతరులను గురించి ప్రార్థన చేయుట. ఇది కూడా ప్రార్థనలో చాలా విలువైనటువంటిది. ఇతరుల గురించి ప్రార్థన చేయుట అనగా ఇతరులను క్షమించుట, ఇతరుల అవసరతలను కూడా దేవునికి తెలియపరచుట. రికమెండ్ చేయటం దేవుని దగ్గర, ప్రభువా నా సహోదరికి లేదా నా సహోదరుడికి లేదా ఇదిగో నాయన నా ఆత్మీయ సహోదరుడు సహోదరికి ఇదిగో ఈ అవసరతలు ఉన్నాయి తండ్రి, నీ చిత్తమైతే తీర్చు ప్రభువా అని ఇతరుల గురించి ప్రార్థన చేసేటువంటి అనుభవం ఉండాలి. నీ వ్యక్తిగత ప్రార్థనా జీవితంలో ఏముండాలి? నాలుగో అనుభవం అంటే ఇతరుల గురించి కూడా ప్రార్థన చేయగలగాలి. ఇతరుల అవసరతలు తెలియపరచాలి, ఇతరుల యొక్క అవసరతలు తెలియపరచాలి. అదే రీతిగా ఇతరుల మీద నీకు ఏమైనా, అందుకంటున్నాడు కదా దేవుడు, అంటున్నాడు, నీవు అర్పణ అర్పింపక మునుపు, నీవు అర్పణ అర్పింపక మునుపు నీ మీద నీ సహోదరునికి ఏదైనా వ్యాజ్యమున్న యెడల వెళ్ళి అతనితో సమాధాన పడి వచ్చిన తర్వాత అర్పణ అర్పించమంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఓ విశ్వాసి, నీ యొక్క ప్రార్థనా జీవితంలో నాలుగో అంశం ఏదై ఉండాలి అంటే మరి ఇతరులతో సమాధానం కలగనగా ఇతరులను క్షమించి ఇతరుల క్షమాపణ పొంది అది ఇతరుల యొక్క అవసరతల గురించి నీవు ప్రార్థన చేయాలి. అనగా ఇతరుల గురించి ప్రార్థన చేయాలి. ఐదో అంశంగా చూసినట్లయితే ఈ యొక్క ప్రార్థనలో ఏమి ఉండాలి అంటే కృతజ్ఞతా స్తుతులు చెల్లించాలి. అనగా దేవుడు నీ యొక్క జీవితంలో చేసినటువంటి గొప్ప మేళ్లను బట్టి నువ్వేం చెల్లించాలంటే కృతజ్ఞతలు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించాలి. మరి ఈ వ్యక్తిగత జీవితంలో మరి యొక్క వ్యక్తిగత ప్రార్థనలో ఈ అంశాలు ఉంటున్నాయో లేదో గమనించుకోవాలి. చూడండి, మరి ఒకసారి చెప్పటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా దేవుని స్తుతించాలి. రెండోదిగా చూసినట్లయితే పాప క్షమాపణ పొందాలి. మూడోదిగా చూసినట్లయితే నీ అవసరతలను తెలియపరచాలి. నాలుగోదిగా చూసినట్లయితే ఇతరుల గురించి ప్రార్థన చేసే అనుభవం ఉండాలి. ఐదోదిగా చూసినట్లయితే దేవునికి నీ జీవితంలో చేసిన మేలును బట్టి కృతజ్ఞతలు తెలియపరచాలి. ఈ దినము నుంచి నీ ప్రార్థనలో వీటిని ఉంచటానికి ప్రయత్నం చేయి ప్రియ సహోదరి సహోదరుడా. అదే రీతిగా మరి ప్రార్థన చేయటానికి సిద్ధపడేటువంటి సమయంలో మన వ్యక్తిగత జీవితంలో తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు చెప్తాను చూడండి. ఎందుకంటే ప్రార్థన చేయనప్పుడు దేవునితో మమేకమై దేవునితో గడిపేటువంటి సమయమని మన వ్యక్తిగత జీవితంలో మనం ఆలోచన చేయాలి. ప్రార్థన అనేటువంటిది చాలా విలువైనటువంటిది, ఉన్నతమైనటువంటిది. ప్రార్థన అంటే దేవునితో గడిపేటువంటి సమయం, గొప్ప ప్రశాంతత పొందేటువంటి సమయం అని ప్రార్థన గురించి మనము ఆలోచన చేయాలి. అంటే ఏముందిలే 2 నిమిషాలు ప్రార్థన చేసుకుందాం అనే తలంపు, ఆ తేలిక పాటు ఆలోచన ప్రార్థన ఎడల మనకి రాకూడదు.
అనగా ప్రార్థన అనగా మనతో పాటుగా దేవాతి దేవుడు కూడా మన మధ్యన ఉంటాడు అనేటువంటి విశ్వాసం ఉండాలి. గొప్ప విశ్వాసం ఉండాలి ప్రార్థనలో. కాబట్టి ప్రియ సహోదరి, ప్రార్థన చేసేటువంటి సమయంలో కూడా కొన్ని జాగ్రత్తలు మరి మనము తీసుకోవాలి. చూడండి, మరి భక్తులు చెప్పినటువంటి మాటలను బట్టి ఎలా చేయాలి అంటే మంచి ప్రశాంతంగా ఉండేటువంటి ప్రదేశమును ఎన్నుకోవాలి. మొట్టమొదటిగా ఏం చేయాలి అంటే ప్రశాంతముగా ఉండేటువంటి ప్రదేశం ఎన్నుకోవాలనగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి గోల వినపడకుండా. చూడండి, ఏమి ఎన్నుకోవాలంటే మనకున్న దానిలోనే ప్రశాంతంగా నువ్వు ఎక్కడ కూర్చోగలవో ఆ ప్రదేశమును ఎన్నుకోవాలంటారు. చేయాలి, మనకున్నది గది, 2 గదులే, 3 గదులే, కానీ ఆ యొక్క 2-3 గదుల్లోనే నువ్వెక్కడ ప్రశాంతంగా కూర్చోగలవు, ఎక్కడ నీకు మరి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, అనగా లోకంలో ఉండేటువంటివి. చూడండి, మన యొక్క కుటుంబాల్లో చూసినట్లయితే సెల్ ఫోన్స్ వల్ల కానీ, టీవీల వల్ల కానీ, లేదా మన కుటుంబ సభ్యుల వలన కానీ అనేకమైన డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి. మాటలు వినపడతా ఉండొచ్చు, అనేక రీతిలుగా ఉండొచ్చు. అప్పుడు నువ్వు ఎన్నుకోవాల్సినటువంటిది ఏంటంటే ఎక్కడ నీవు ఇవన్నీ వినిపించకుండా ప్రశాంతముగా కూర్చోగలవు, ముందుగా ఆ యొక్క స్థలాన్ని ఎన్నుకోవాలి. ఆ యొక్క స్థలాన్ని ఎన్నుకోవాలి. రెండవదిగా చూసినట్లయితే ప్రతిరోజు సాధ్యమైతే అదే ప్రదేశంలో కూర్చోటానికి ప్రయత్నం చేయాలి. ఒక అలవాటు అయిపోవాలి. ఆ యొక్క స్థలమును నువ్వు చూసినప్పుడు ఇది ప్రార్థనా స్థలము అనేటువంటి తలంపు నీలో ఎప్పుడు కూడా ఉండాలి. మొట్టమొదటిగా ఏం చేయాలి? మంచి ప్రశాంతంగా ఉండేటువంటి స్థలాన్ని ఎన్నుకోవాలి నీకున్నటువంటి ఉన్నదానిలోనే. రెండోదిగా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా ప్రార్థన చేయటానికి అదే స్థలములోనికి నీవు వెళ్ళగలగాలి. మూడోదిగా చూసినట్లయితే ఏ పని పెట్టుకొనక, అనగా ప్రార్థన 2 నిమిషాల్లో ముగించుకొని మరలా నేను పని చేసుకోవాలనే తలంపు ఉండకూడదు. ప్రార్థన అనేటువంటిది ఎంతసేపు చేస్తావో, ఎంతసేపు గడపాలో అనేటువంటిది ఆ యొక్క స్థలములోనికి వెళ్ళిన తర్వాత నీవు నీ దేవుడు తీసుకునేటువంటి నిర్ణయం, దేవుని చిత్తానికి వదిలేయాలి. కాబట్టి ఏ పని కూడా పెట్టుకొనకుండా అన్ని పనులు ముగించుకొని ఆ యొక్క స్థలంలోనికి వెళ్ళాలి. అన్ని పనులు ముగించుకొని ఆ యొక్క స్థలంలోని కనుక చూడండి, ఆ స్థలంలోనికి వెళ్ళక ముందు నీ ఇష్టం, ఆ స్థలంలోనికి వెళ్ళిన తర్వాత ఎప్పుడు పంపించాలనేటువంటిది ఆయన ఇష్టం, ఆ యొక్క దేవుని ఇష్టం. కాబట్టి ఆ స్థలంలోనికి వెళ్ళబోయే ముందు నువ్వు ఒక నిర్ణయం చేసావు, ప్రభువా అన్ని పనులు ముగించుకుని వస్తున్నా, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నీ ఇష్టము తండ్రి నా జీవితం అని సరెండర్ అవ్వాలి ఆయనకి. ఎవరికి? దేవునికి సరెండర్ అయ్యేటువంటి అనుభవం ఉండాలంటే ఏ పని పెట్టుకొనకుండా అన్ని పనులు ముగించుకొని ఆ ప్రదేశంలోనికి వెళ్ళాలి. నాలుగోదిగా చూసినట్లయితే ఇంకొకరి మీద ఆధారపడకూడదు. అనగా ప్రేయర్కి నువ్వు వస్తున్నావా, నువ్వు రావటం లేదా, నువ్వెందుకు రాకూడదని కాదు. ప్రార్థన అనగానే వ్యక్తిగత ప్రార్థనను ఒంటరిగా ఏ రీతిగా అయితే వెళ్తున్నావో, కుటుంబ ప్రార్థన అనగానే ఆ సమయానికి ప్రతి ఒక్కరు వారి యొక్క బాధ్యతగా ఆ ప్రదేశంలోనికి వచ్చి కూర్చోవలసినదే. అనగా ఒకరి మీద ఎప్పుడు కూడా ఆధారపడకూడదు ప్రార్థనలో. ఐదోదిగా చూసినట్లయితే ప్రార్థన చేయటానికి వచ్చినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంచుకొని, అనగా చూడండి, ప్రార్థన చేసేటువంటి ఆ యొక్క స్థలంలోనికి వచ్చినప్పుడు ఎలా ఉండాలి అంటే మనస్సు ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నంతసేపు కంగారు పడుతూనే ఉన్నావు, అనేక సమస్యలతో, శోధనలతో, టెన్షన్స్. చూడండి, దినాన్న ఆలోచన చేసినట్లయితే చిన్న పిల్లవాడి నుంచి ముసలివారి వరకు కూడా అన్ని టెన్షన్సే, అన్ని టెన్షన్సే. చూడండి, ఒకప్పుడైతే మరి స్ట్రోక్స్ అనేటువంటి చాలా పెద్ద వాళ్ళకి వస్తూ ఉండేవి, ఎందుకంటే వాళ్ళ కంగారు పడి. కానీ దినాన చిన్న చిన్న పిల్లలకు కూడా స్ట్రోక్స్ వచ్చేస్తూ ఉన్నాయి, ఎందుకంటే కంగారు పడిపోతూ ఉన్నారు. ఈ జీవన విధానం అనేటువంటిది కంగారుతో మొదలవుతా ఉన్నది. అనగా చూడండి, లోక పోకడలను బట్టి నేను వారికన్నా ఎక్కువగా ఉండాలి, వీరికన్నా ఎక్కువగా ఉండాలి అని ఈ కంగారుతోనే జీవితాన్ని గడిపేస్తా ఉన్నారు. ప్రశాంతంగా అసలు ఉండటం లేదు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క ప్రార్థనా జీవితంలో ఎలా ఉండాలి అంటే, లోకంలో చూసినట్లయితే ఎంతో కంగారు పడతా ఉన్నావు, ఎంతో గడగడలాడిపోతా ఉన్నావు, టెన్షన్ పడతా ఉన్నావు ప్రతి సమస్యకు. అయితే మరి ప్రార్థన చేయనప్పుడు నువ్వు ఎలా రావాలి అంటే మనస్సు ప్రశాంతంగా ప్రభువు దగ్గరికి రావాలా. లోకంలో ఉన్నంతసేపు కంగారు పడ్డావు, ఇక ప్రభు సన్నిధికి వస్తున్నావు కాబట్టి ఆ కంగారు యావత్తు తీసివేసి ప్రశాంతమైనటువంటి మనసుతో దేవుని దగ్గరికి రావాలనగా హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు యావత్తు తొలగించుకొని, హృదయంలో ఉన్నటువంటి లోక భారం యావత్తు తొలగించుకొని, హృదయంలో ఉన్నటువంటి లోక ఆశలు కావచ్చు, లోక బాధలు కావచ్చు, లోక సమస్యలు కావచ్చు, లోక శోధనలు కావచ్చు, వీటన్నిటినీ కూడా బయటకు నెట్టివేసి ప్రభువా, ఇక నీ సన్నిధిలోనికి నేను వస్తున్నా, నీవే సర్వం ప్రభు అని ప్రశాంతమైనటువంటి మనస్సు కలిగి ప్రభు సన్నిధిలోనికి చేరాలి. ఆరోదిగా చూసినట్లయితే ఆరోగా మరి దేవుని యొక్క వాక్యము చదివేటువంటి అనుభవం కూడా ఉండాలి. మనం ప్రార్థన చేయటానికి చేరినప్పుడు ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోనండి సహోదరి సహోదరుడా, మరి కుటుంబముగా కావచ్చు, వ్యక్తిగతముగా కావచ్చు, దేవుని యొక్క వాక్యమును చదవాలి. దేవుని యొక్క వాక్యమును చదవాలి.
ఏడవ మాటగా చూసినట్లయితే మరి ఏడవ లక్షణం ఏమై ఉండాలి అంటే, దేవునిలో నీవు ఎంత సంతోషముగా ఉన్నావో, అనగా దేవునితో నీ యొక్క అనుబంధం ఎంతగా ఉన్నదో ఆ విషయం అంతా కూడా దేవునికి తెలియపరచాలి. ప్రభువా, నీవు నాకు తోడుగా ఉంటే ఈ లోకంలో నేను ఎంత సంతోషముగా ఉన్నానో, అనగా నీవు దగ్గరగా ఉన్నప్పుడు, నేను నీకు దగ్గరగా జీవిస్తూ ఉన్నప్పుడు నా వ్యక్తిగత జీవితం అనేటువంటిది ఎంత ఆనందముగా ఉండాలో ఆ యొక్క ఆనందాన్ని దేవునికి తెలియపరచాలి. దేవునికి తెలియపరచాలి అనగా ఆయనను గణపరిచే విధంగా, గణపరిచేటువంటి విధంగా. చూడండి, ఒక తండ్రిని కొడుకు పొగుడుతూ ఉన్నాడు అనుకోండి, నా తండ్రి వలన నేను ఇంత స్థితిలో ఉన్నాను, నా తండ్రి వలనే, నా తండ్రి కష్టము వలనే నేను ఉన్నతమైన స్థితికి వెళ్ళానని మరి అనేక మంది ముందు మరి తండ్రిని గురించి కుమారుడు పొగిడినప్పుడు తండ్రి ఎంతో సంతోషిస్తాడు. అదే రీతిగా మరి ఆ ప్రభు దయ వలన, ఆ ప్రభు చిత్తం వలన మన యొక్క జీవితాలు ఆశీర్వదించబడుతున్నాయి. మన యొక్క జీవితాల్లో ఉన్న సమస్యలు, శోధనలు అన్నీ పోతూ ఉన్నాయి. మన పాప క్షమాపణ అనగా పాపమునకు కలిగేటువంటి ప్రతి శిక్షణ కూడా ఆయన భరిస్తూ ఉన్నాడని గనక మన తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మనము పొగుడుతూ, అయ్యా నీవుంటేనే అని ఆయన గురించి మనం చెప్పుచున్నప్పుడు ఆయన కూడా ప్రియ సహోదరి ఎంతో సంతోషిస్తాడు, ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి మన యొక్క వ్యక్తిగత అనుభవం దేవునితో ఏ రీతిగా ఉన్నదో ఆ యొక్క విషయాన్ని తెలియపరచాలి. ఏడవదిగా. ఎనిమిదవదిగా చూసినట్లయితే ఆయనతో మననమైపోవాలి, ఐక్యమైపోవాలి, అనుసంధానం చేయబడాలి. అనగా ప్రార్థనలో ఆయన సన్నిధికి చేరినప్పుడు ఆయనతో పాటుగా కలిసిపోయేటువంటి అనుభవం ఉండాలి. ప్రార్థనలో ఆయనతో కలిసిపోవాలి, ఇద్దరు కలిసి స్తుతించాలి, ఇద్దరు కలిసి ప్రార్థన చేయాలి. అటువంటి అనుభవంలోనికి మనం వెళ్ళాలి. తొమ్మిదవదిగా చూసినట్లయితే మనము మాట్లాడటం మాత్రమే కాదు, కానీ ఆయన యొక్క స్వరమును మనము వినే అనుభవంలోనికి వెళ్ళాలనగా ఆయన సన్నిధిలో మరి ఎక్కువ మౌనము దాల్చాలి. ప్రభువా, నేను మాట్లాడాను ప్రభువా, నీవు కూడా నాతో మాట్లాడు, నీవు కూడా నాతో మాట్లాడు అని ఆయన స్వరమును వినటానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మరి ప్రార్థనా జీవితంలో ఏ రీతిగా ప్రార్థన చేయాలనగా మన ప్రార్థనలో ఏం అంశాలు ఉండాలి, అదే రీతిగా ప్రార్థన చేయనప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి నేర్చుకున్నాం. కాబట్టి నేటి దినము నుంచే వీటన్నిటిని కూడా మన యొక్క జీవితంలో మరి అప్లై చేద్దాం. ఆ రీతిగా మనం ప్రార్థన చేయటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడిచ్చిన వాక్యంలో దీవించిన గాక. ఆమేన్. మరి ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, దయామయుడా, ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. మరి మా యొక్క ప్రార్థనలు ఏ అంశాలు ఉండాలి, ప్రార్థన చేయనప్పుడు మేము తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడి ఉన్నారు, మీకు వందనాలు. ఆ రీతిగా మేమందరము కూడా అనుదినమునైనా ఈ పాద సన్నిధిలో గడిపేటువంటి ధన్యతను దయచేయమని అడుగుచున్నాం. ఇదిగో ప్రభా, సంఘమును జ్ఞాపకం చేసుకునండి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఎంతో ప్రయాసతో నీ బిడ్డలు వేకువనే లేచి అయా నీ పాదాలు పట్టుకుంటూ ఉన్నారు ప్రభా. అయా నీ బిడ్డలకు రావాల్సిన ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదం దయచేయండి. ఇదిగో ప్రభా, ఏ కుటుంబంలో ఏ సమస్య, ఏ శోధనలతో బాధపడుతున్నారు నాయన, వాటన్నిటిని నీ చిత్తమైతే తీసివేసి అయా ప్రతి కుటుంబంలో సంతోషము, సమాధానం నింపమని అడుగుచున్నాం. ప్రేమ, ఐక్యత నింపమని అడుగుచున్నాం. ఇదిగో ప్రభా, ఏ కుటుంబంలో ఏ అవసరతతో ఉన్నారో అయా నీ చిత్తమైతే తండ్రి అయా అవసరత తీర్చమని అడుగుచున్నాం. సహాయం చేయండి ప్రభా, కనికరించండి దేవా, దయ చూపించండి. ఇదిగో ప్రభా, ఎవరి కుటుంబంలోనైనా ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ప్రభా అయా కృపలో జ్ఞాపకం చేసుకునండి. మీ గాయపడిన హస్తం ద్వారా వారిని ముట్టమని అడుగుచున్నాం. సహాయం దయచేయండి. ఏ కుటుంబంలో రక్షణ లేనటువంటి బిడ్డలు ఉన్నారో ప్రభా నాయనా, రక్షణ లేనటువంటి వారి గురించి అడుగుచున్నాం. వారికి మారు మనసు దయచేయండి ప్రభా, రక్షణ కొరకు సిద్ధపరచండి తండ్రి. సహాయం దయచేయండి ప్రభా, కనికరించండి. అయా సంఘం చుట్టూ కూడా నిత్యం నీ కాపుదల మీ కంచె దయచేయమని అడుగుచున్నాం. సహాయం చేయండి ప్రభా, కనికరించండి ప్రభా. అయా మా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబమునైనా మోకరించి ప్రార్థించేటువంటి అనుభవంలోనికి రావాలి. కుటుంబాలుగా కలిసి నీ మందిరంలో సంతోషించేటువంటి అనుభవంలోనికి రావాలి. ఆ రీతిగా మా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి ప్రభువా. ముఖ్యంగా యవ్వన బిడ్డలు తండ్రి, అయా యవనస్తుల జోలికి వెళ్ళక ప్రభువా నీ మందిరంలో గడిపేటువంటి ధన్యతను దయచేయండి ప్రభువా. సహాయం దయచేయండి నాయన. ఇదిగో సంఘం నుంచి కంపెనీలకు నాయన వెళ్ళేటువంటి బిడ్డలు, అనేక పనులకు వెళ్ళేటువంటి బిడ్డలు ఉన్నారు ప్రభువా. నీ బిడ్డల ఎడల మీ కాపుదల మీ కృప చూపించండి. వెళ్ళి వచ్చేటువంటి మార్గంలో మీ తోడు దయచేయండి ప్రభువా. సహాయం దయచేయమని అడుగుతున్నాం. అయా కనికరించండి దేవా, అయా దయ చూపించండి తండ్రి, మీ సహాయం దయచేయండి. ఇది నాన్న ఎంతమంది బిడ్డలు ప్రభువా నూతనమైనటువంటి పనులు చేయటానికి, నూతనమైనటువంటి వాటిని ప్రారంభించడానికి సిద్ధపడుచున్నారు. ఆయా ప్రతి కార్యంలో మీ తోడు దయచేయండి నాయన తండ్రి. నీ బిడ్డలు చేసేటువంటి పనులలో ప్రభువా నీకు మహిమ వచ్చేలాగిన కృప చూపించండి తండ్రి, దయ చూపించండి నాయన. మా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, ప్రతి కుటుంబాన్ని దీవించండి ప్రభువా. మా సంఘము అనేకమైన సంఘములకు ఆదర్శముగా ఉండాలి తండ్రి. సంఘముల ఐక్యత, సంఘముల ప్రేమ వర్ధిల్లులాగిన కృప చూపించండి. ఒకరి ఎడల ఒకరు గౌరవించుకునేటువంటి మనసును దయచేయండి ప్రభువా. నాయన సాతాను క్రియలను లయపరచండి ప్రభువా. సహాయం దయచేయండి నాయన. అయా కనికరించండి. సంఘంలో ఉన్న వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి, వారిని ఆశీర్వదించండి ప్రభువా. మంచి ఆరోగ్యములు దయచేయండి ప్రభువా. సహాయం దయచేయమని మా సంఘం చుట్టూ కూడా కనిపిసి కాపాడమని అడుగుచున్నాం. ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నట్టు నీ బిడ్డలకు మీ తోడు దయచేయండి నాయన. మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తిని దయచేయండి. ఎగ్జామ్స్లో మంచి మార్కులతో నీ బిడ్డలు పాస్ అవ్వలాగున కృప చూపించండి.
అయా దయ చూపించండి తండ్రి, సహాయం చేయండి ప్రభువా. అయా మా సంఘంలో ప్రతి కుటుంబము నిత్యము ఏ విషయంలోనైనా నీ మీద ఆధారపడేటువంటి మనసును దయచేయండి. మీ చిత్త ప్రకారం జరిగించమని, సంఘం చుట్టూ కంచె కాపాడమని మా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మరలా అపరాధం చేయుచున్న వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. మమ్మను శోధనలోని తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మికమైన సహవాసం సదాకాలం మనకును లోకములో సకల పరిశుద్ధులకును తోడయుండి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రభునామంలో మరి మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. సంతోషము. ఇది అంతటిలో దేవుని కృప, ఆయన కాపుదల మీకు తోడయుండి సంరక్షించును గాక. ఆమేన్.